Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దీక్షితులు గారు ఒక అబ్బాయిని వెంట పెట్టుకుని మండపానికి వస్తూ ఉంటారు. ఇకప్పుడు అతనికి అర్జెంటుగా ఫోన్ కాల్ రావడంతో దీక్షితులు గారు, నాకు అర్జెంటుగా ఫోన్ వచ్చింది, మండపానికి మీరు వెళ్ళండి, జాగ్రత్త అని చెప్పి ఆ అబ్బాయి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో దీక్షితులు గారు ఒక్కరే ఒంటరిగా ఆటోలో మండపానికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. దీక్షితులు గారు మండపానికి వెళ్ళేసరికి బయట వివేక్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఎవరితోనో హడావిడిగా ఫోన్లో మాట్లాడుతూ దీక్షితులు గారు వచ్చిన విషయం కూడా గమనించకుండా దీక్షితులు గారు బాబు అరవింద ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటే సరిగ్గా ముఖం వైపు కూడా చూడకుండానే లోపల ఉన్నారు వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దీక్షితులు గారు లోపలికి రావడం దేవయాని గమనిస్తుంది. ఇదేంటి హఠాత్తుగా ఈ దీక్షితులు ఇప్పుడు ఊడిపడ్డాడు, ఇతను గనక అరవింద అక్కతో మాట్లాడి అన్ని విషయాలు చెప్పేస్తే ఇంకేమైనా ఉందా, ఎట్టి పరిస్థితుల్లోనూ దీక్షితులు అక్కని కలవడానికి వీల్లేదు అని చెప్పి దేవి అని అనుకుంటూ ఉంటుంది. అమ్మ అరవింద అని చెప్పి దీక్షితులు గారు అరవిందని పిలుస్తారు. అరవింద వెనక్కి తిరిగి చూసేసరికి దేవి అని దీక్షితులు గారిని అక్కడి నుండి మాయం చేసేస్తుంది. ఇదేంటి ఎవరో పిలిచినట్టు అనిపించిందని చెప్పి అరవింద తిరిగి మండపం వైపు చూస్తూ ఉంటుంది. సంజయ్ పక్కన లక్ష్మి కూర్చొని ఉండడంతో మిత్ర బాధగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. మరోవైపు వివేక్ జయదేవ్ దగ్గరికి వెళ్ళి, పెద్దనాన్న కాసేపట్లో తాళి కట్టే సమయం వచ్చేస్తుంది, ఇప్పటికి కూడా అన్నయ్య తన మనసులో ఉన్న మాటను బయట పెట్టలేదంటే నాకు భయంగా ఉంది పెద్దనాన్న, ఇప్పుడే మనం అన్నయ్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పేద్దాం అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, జరిగిందంతా చెప్పడం వల్ల ఏం ఉపయోగం ఉండదు, సంజన అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, ఏంటి పెద్దనాన్న నువ్వు అనేది, సంజన విషయం అందరికీ తెలిసిపోవడం ఏంటి, తను తలదించుకునే పరిస్థితి రావడం ఏంటని చెప్పి వివేక్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో జయదేవ్ జరిగిందంతా కూడా వివేక్కి చెప్పేస్తాడు. అసలు ప్రెగ్నెంట్ అయింది సంజన అయితే సంజనని కాపాడడం కోసం లక్ష్మి నిందను తన మీద వేసుకున్నట్టు జయదేవ్ వివేక్కి వివరిస్తాడు. ఇక దాంతో వివేక్ అంటే సంజన జీవితాన్ని కాపాడుకోవడం కోసం వదిన తన జీవితాన్ని నాశనం చేసుకుంటుందన్నమాట అని చెప్పి మండపం దగ్గర కూర్చుని ఉన్న లక్ష్మి వైపు చూస్తూ తనకి దండం పెడుతూ ఉంటాడు. ఇక వివేక్ అలా తనకి దండం పెడుతూ ఉంటే లక్ష్మి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు ముహూర్తం టైం అవ్వడంతో పంతులు గారు తాళి కట్టమని చెప్పి మిత్రకి సంజయ్కి చెబుతూ ఉంటారు. సంజయ్ లక్ష్మి మెడలో తాళి కట్టబోతూ ఉంటే లక్ష్మి, జయదేవ్ వీళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మిత్ర తన మెడలో తాళి కట్టబోతున్నాడని చెప్పి మనీష తెగ సంబరపడిపోతూ ఉంటుంది.
సంజయ్ లక్ష్మి మెడలో తాళి కట్టే టైంకి దేవి అని మాటలు గుర్తు చేసుకుంటాడు. నువ్వు గనక లక్ష్మి మెడలో తాళి కట్టకపోతే నీ జీవితాన్ని తలకిందులు చేస్తాను అంటూ దేవి అని బెదిరించిన విషయాన్ని సంజయ్ గుర్తు చేసుకుని నిజంగానే లక్ష్మి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక దాంతో అక్కడే ఉన్న మిత్ర సంజయ్ లక్ష్మి మెడలో తాళి కట్టడం భరించలేక సంజయ్ని ఒక్కసారిగా పక్కకు తోసేసి లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. మిత్ర అలా లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేసేయడంతో లక్ష్మి కళ్ళలో నుండి నీళ్ళు వస్తూ ఉంటాయి. మనీషా పైకి చూసేసరికి సంజయ్ తాళి పట్టుకొని తన మెడలో కట్టడానికి రెడీగా ఉంటాడు. దాంతో మనీషా పక్కనే ఉన్న మిత్ర వైపు చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. జయదేవ్, బామ్మ వీళ్ళంతా కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అరవింద ఒక్కసారిగా ఏంటి మిత్ర నువ్వు చేసిన పని అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో మిత్ర ఎప్పుడైతే డాడ్ లక్ష్మికి పెళ్లి సంబంధం తీసుకువచ్చారో అప్పుడు ఇదే ప్రశ్న నా మనసులో మెదిలింది మామ్ అని చెప్పి, ఇప్పుడు ఈ పెళ్లి చేసుకునే ముందు వరకు కూడా లక్ష్మికి అన్యాయం చేస్తున్నందుకు నా గుండె 1000 ముక్కలైనట్టుగా నాకు అనిపించింది. లక్ష్మి నన్ను ఎంతగానో ప్రేమించింది, మరి అటువంటి లక్ష్మికి నేను అన్యాయం చేస్తున్నానని చెప్పి నా మనసు తొలిచేస్తూ ఉంది. ఇప్పుడు లక్ష్మి నా మీద చూపించిన ప్రేమకు నేను చూపించిన సమాధానం తన గుండెల మీద వేలాడుతున్న ఆ తాళి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఇకప్పుడు మనీషా అసలు ఏంటి మిత్ర ఇదంతా, మరి నా ప్రేమకు నువ్విచ్చే సమాధానం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దేవి అని కూడా చెప్పు మిత్ర, మనీషా అడుగుతున్న దానికి సమాధానం చెప్పు. మరి ఇన్ని రోజులుగా మనీషా నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది, మరి తనకు నువ్వు ఏం బదులు చెబుతావు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, ఇక అప్పుడు బామ్మ ఇక చాలు ఆపుతావా దేవి అని అంటూ గట్టిగా అరుస్తుంది. ఒకవైపు మనీషా, ఒకవైపు లక్ష్మి ఇద్దరు ఉన్నారు. మిత్ర మెడలో తాళుంది. మిత్ర లక్ష్మి మెడలోనే తాళి కట్టడానికి సిద్ధపడ్డాడంటే మరి మిత్ర మనసులో ఎవరున్నారో ఈ పాటికే మనందరికీ అర్థమై ఉండాలి. అసలు మనమంతా మిత్రని అర్థం చేసుకోలేకపోయాం. చిన్నతనం నుండి కన్నతల్లైన అరవింద మిత్రని ఎంతో ప్రేమగా పెంచింది. అయినప్పటికీ మిత్ర మనసులో ఏముందో అరవింద తెలుసుకోలేకపోయింది. అరవింద తర్వాత తల్లి లాంటి దేవి అని కూడా మిత్ర మనసులో ఏముందో తెలుసుకోలేకపోయింది.
ఎన్నో సంవత్సరాలుగా ప్రేమించిన మనీష కూడా మిత్రని అర్థం చేసుకోలేకపోయింది. కానీ నిన్నగాక మొన్న మిత్ర చేత తాళి కట్టించుకున్న లక్ష్మి మాత్రం మిత్రని ఎంతో బాగా అర్థం చేసుకుంది అని చెప్పి బామ్మ లక్ష్మి గురించి గొప్పగా చెబుతూ ఉంటుంది. జయదేవ్ కూడా చప్పట్లు కొడుతూ మిత్రని పొగుడుతూ, నాకు చాలా గర్వంగా ఉందిరా నిన్ను చూస్తుంటే. ఇప్పటి వరకు అసలు ఈ ప్రశ్నకు సమాధానం ఎవరు చెబుతారా, ఎలా దొరుకుతుందా అని నాలో నేను ఎంతగానో సతమతమైపోయాను. చివరకు ఈ ప్రశ్నకు నువ్వే సమాధానం చెప్పావు అని జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇప్పటి వరకు నీ మనసులో ఉన్న మాటను నువ్వు బయట పెడతావో లేదనని చెప్పి నేను కూడా కంగారు పడిపోయాను. కానీ లక్ష్మి మాత్రం నీ మీదున్న నమ్మకంతో పెళ్లిపీటల వరకు వచ్చి కూర్చుంది. అదిరా లక్ష్మి అంటే. నా కోడల్ని చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఆడవాళ్లకు భూదేవంత ఓర్పు ఉంటుందని అంటారు. ఈరోజు నా కోడలి విషయంలో అది నిజమైంది. ఎంతో ఓర్పుగా నీలో మార్పు కోసం ఎదురు చూసింది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక అప్పుడు అరవింద, ఇక చాలు ఆపుతారా అండి, మీ కోడల్ని వెనకేసుకొచ్చింది, తనని నెత్తిన పెట్టుకుంది చాలు. తనకి భూదేవంత ఓర్పు ఉండొచ్చు, మీ కోడలు గొప్పదై ఉండొచ్చు, కానీ కడుపులోనే కన్న బిడ్డను చంపేసింది అని చెప్పి ఆ విషయంలో మాత్రం నేను ఎప్పటికీ లక్ష్మిని క్షమించను అని అరవింద అంటూ ఉంటే ఇక అప్పుడే సంజన అక్కడికి వస్తుంది. అసలు ఏం జరిగిందో నేను చెబుతాను పెద్దమ్మ, ఆ ప్రశ్న అడగాల్సింది వదినని కాదు నన్ను అని చెప్పి సంజన అంటూ ఉంటుంది. దాంతో దేవి అని సంజన మీద మండిపడుతూ, అసలు మధ్యలోకి నువ్వెందుకు వచ్చావు సంజన, లక్ష్మికి నీకు ఏంటి సంబంధం, నువ్వు మర్యాదగా పక్కకు తప్పుకో అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, లేదు మామ్, అసలు ఏం జరిగిందో తెలిస్తే నువ్వు కూడా వదిన్ని అన్ని మాటలు అనవు అని చెప్పి సంజన అంటూ ఉంటుంది. ఇక సంజన స్పృహలోకి రావడంతో మనీష అలా షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది. నువ్వు ఆగు సంజన అని చెప్పి లక్ష్మి సంజనని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే, వద్దొద్దునా, నా కోసం నువ్వు ఇంకా నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు, నువ్వు ఇంకొక మాట మాట్లాడినా నా మీద ఒట్టే అంటూ సంజన తన మీద ఒట్టు వేసుకొని ఏం జరిగిందో అందరి ముందు అరవిందకి వివరిస్తూ ఉంటుంది. అసలు నిజానికి వదిన ప్రెగ్నెంటే కాదు, ప్రెగ్నెంట్ అయింది నేను. ఆకాష్ వల్ల నేను ప్రెగ్నెంట్ కావడంతో నేను సూసైడ్ చేసుకోవడానికి సిద్ధపడ్డాను. తర్వాత అనుకోని కారణాల వల్ల నా కడుపు పోయింది, నాకు అబార్షన్ చేయాల్సి వచ్చింది. అబార్షన్ నేను చేయించుకున్నానన్న విషయం బయటపడితే అప్పుడు అందరి ముందు నా పరువు పోతుందని చెప్పి వదిన ఆ నిందను తన మీద వేసుకుని హాస్పిటల్ ఫైల్లో తన పేరు రాసిందని చెప్పి సంజన లక్ష్మి ఏ తప్పు చేయలేదని చెప్పి అందరికీ వివరిస్తూ ఉంటే ఇకప్పుడు మిత్ర లక్ష్మి వైపు అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. మొత్తానికి అలా మిత్ర అయితే సంజయ్ని పక్కకు తోసేసి లక్ష్మి మెడలో తాళి కట్టేశాడు. మరి రాబోతున్న ఎపిసోడ్స్లో అరవింద కూడా లక్ష్మిని అర్థం చేసుకుంటుంది.